Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానం ద్వితీయోపదేశకాండం 4వ అధ్యాయము 31వ వచనం. నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక నిన్ను చేయి విడువడు, నిన్ను నాశనం చేయుడు. మన దేవుడు కనికరం కలిగిన దేవుడు. నిజంగా ఆయన కనికరాన్ని బట్టే ఈరోజు మనమందరం కూడా ఎలా ఉన్నాం. నశించిపోయే మనల్ని వెదికి రక్షించడానికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పరలోకాన్ని విడిచి ఈ లోకానికి వచ్చాడు. ఎందుకంటే మానవుడు పాపం ద్వారా దేవునితో సంబంధాన్ని కోల్పోయి, దేవునితో ఉండే అవకాశాన్ని కోల్పోయి, దేవుని సన్నిధిలో ప్రార్థన చేసే అవకాశాన్ని కోల్పోయినప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన కోసము ఈ లోకానికి వచ్చి ఆయన కలువరి శిలువలో ఆయన మరణం ద్వారా, ఆయన శిలువ ద్వారా మనకి దేవునికి మధ్య ఉన్న ద్వేషాన్ని తొలగించి సమాధానాన్ని ఏర్పరిచి, మరల ప్రార్థనా బంధాన్ని ఏర్పరిచి మనమందరము కూడా ఆ నిత్యాగ్నిలో నుంచి విడిపించబడ్డానికి, ఆ నిత్యరాజ్యంలో ప్రవేశించే అర్హత పొందడానికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆ కలువరి శిలువలో మరణించారు. ఎందుకంటే ఇదంతా ఆయన కనికరం ద్వారా జరిగిన కార్యము. కనుక ఈరోజు మనమందరం కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా అద్భుతమైన సమాధాన స్థితిని పొంది తండ్రి అని ప్రార్థన చేయడానికి యోగ్యత కలిగిన వారమై ఆయన దగ్గర నుంచి గొప్ప కార్యాలు పొందుకోవడానికి కృప పొందిన వారంగా ఉన్నాం. కారణం ఏంటంటే అది ఆయన కనికరం. ఈ లోకంలో చెడ్డవారిని ఎవరు కూడా ప్రేమించరు, చెడ్డవారి మీద ఎవరు కూడా కనికరం చూపించరు. కానీ మనం ఇంకా బలహీనులుగా ఉండగానే, ఇంకా చెడ్డవారంగా ఉండగానే, ఇంకా అయోగ్యులంగా ఉండగానే మన ప్రభు మనల్ని ప్రేమించి మనందరి కోసం తన రక్తాన్ని కార్చి తన ప్రాణాన్ని పెట్టాడు. అంత గొప్ప కనికరం కలిగిన దేవుడు ఈరోజు నీకోసం ప్రాణం పెట్టడానికి వెనకాడని మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈరోజు నీ జీవితంలో ఏ కష్టాన్ని నువ్వు అనుభవిస్తున్నావో, ఏ శ్రమను, ఏ నిందను, ఏ అవమానాన్ని నువ్వు అనుభవిస్తున్నావో ఆ ప్రతి పరిస్థితుల్లో నీ కన్నీటిని చూసి, నీ బాధను చూసి కనికర పడుతున్నాడు. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఎంతోమంది వారి జీవితాల్లో అనేక రకాలైన శ్రమల గుండా వెళ్తున్నప్పుడు వారిని చూసి కనికరపడి వారిని విడిపించిన దేవుడు. ఇశ్రాయేలు ప్రజలు మరి ఐగుప్తు చెరలో మ్రగ్గిపోతున్నప్పుడు వారిని చూసి కనికరపడి ఐగుప్తు చెరలో నుంచి వారిని విడిపించాడు. ఈరోజు నువ్వు ఏ చెరలో మ్రగ్గిపోతున్నావు, ఏ యొక్క వేదనలో నీవు ఉన్నావు, నీ జీవితంలో నీ నిందను, నీ అవమానాన్ని కూడా దేవుడు తొలగించడానికి ఇష్టపడుతున్నాడు. కనుక నువ్వు కృంగిపోవద్దు, బాధపడొద్దు. కుటుంబంలో తన కుమారుని కోల్పోయి నాయను పట్టణంలో విధవరాలు ఏడుస్తున్నప్పుడు ఆమెను చూసి కనికరపడ్డాడు. ఆమె కుమారుని తిరిగి లేవనెత్తాడు. అంతేకాదు, ఇద్దరు గుడ్డివారు వచ్చి దావీదు కుమారుడా మమ్మల్ని కరుణించమని కేకలు వేసినప్పుడు వారి గుడ్డితనం నుంచి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు విడిపించారు.
చాలామంది జీవితాల్లో ఆయన కనికరపడినట్టుగా చూస్తాం. యేసు ప్రభు దగ్గరికి ఆయన బోధ వినడానికి వచ్చిన వారు 3 దినాలు తినటానికి ఏమీ లేకుండా ఉపవాసం ఉన్నప్పుడు వారిని చూసి కనికరపడి వారు తిని తృప్తి పొందినట్టుగా వారికి ఆహారాన్ని ఇచ్చిన ప్రభు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. కనుక ఈరోజు నీ జీవితంలో ఎటువంటి కరువులో ఉన్నావు, లేమిలో ఉన్నావు, ఇబ్బందిలో ఉన్నావు, శ్రమలో ఉన్నావు, వేదనలో ఉన్నావు, అనారోగ్యతలో ఉన్నావు, కుటుంబంలో ఒక వ్యక్తిని పోగొట్టుకున్న స్థితిలో ఉన్నావా, ఎటువంటి పరిస్థితుల్లో నువ్వు కన్నీటితో ఉన్నావో దేవుడు అంటున్నాడు, నేను కనికరం కలిగిన దేవుణ్ణి గనక నీ ఏ పరిస్థితుల్లో కూడా నీ చేయి నేను విడవను అని వాగ్దానం చేస్తున్నాడు. ఒకవేళ నీ జీవితంలో దేవునికి దూరమైపోయిన పరిస్థితిలో ఉన్నావా, దేవునికి అసహ్యకరమైన జీవితాన్ని జీవిస్తూ దేవునికి కోపాన్ని పుట్టించిన పరిస్థితిలో ఉన్నావా, అయ్యో దేవుడు నన్ను విడిచిపెట్టేశాడు, ఇక దేవుడు దగ్గరికి నన్ను రానివ్వడని బాధపడుతున్నావా, అయినా ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా కూడా ఆయన కనికరం కలిగిన దేవుడు గనక నీవు గనక నీ మనస్సును మార్చుకొని ఆయన వైపు తిరగలిగితే, ప్రభువా నేను చేసింది తప్పు అని క్షమించమని గనక నువ్వు అడగగలిగితే దేవుడు ఈ క్షణం కూడా నిన్ను విడిచిపెట్టడానికి ఇష్టపడడం లేదు. నీ చేయి విడవనంటున్నాడు, నిన్ను నాశనం చేయనంటున్నాడు. నీ జీవితంలో నువ్వు ఏ స్థితిలో పడిపోయావో ఆ స్థితిలో నుంచి లేవనెత్తుతానని వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ఈరోజు నీ పరిస్థితి ఏదైనా నీ ఎడల కనికరం చూపించే దేవుణ్ణి నువ్వు కలిగి ఉన్నావు గనుక, ఆయన నీ చేయి విడువడు గనుక నువ్వు కృంగిపోక, నిరాశ చెందక, నువ్వు మరణం గురించి ఏమాత్రం ఆలోచించక ఆ ప్రభువు దగ్గరికి రా, ఆ ప్రభువుని విశ్వసించు, ఆ ప్రభువుని ప్రాధేయపడు. నీ జీవితంలో ఉన్న ప్రతి సమస్యలో నుంచి దేవుడు నిన్ను విడిపిస్తానని ఈరోజు వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి ఈ మాటను బట్టి ధైర్యం తెచ్చుకో, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి, దేవుని ఘనమైన గొప్ప కార్యాలు నువ్వు పొందుకోబోతున్నావు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, ఈరోజు ఎంతమంది కన్నీటితో, దుఃఖంతో, వేదంతో ఉన్నారో, నీ కనికరం కొరకు ఎదురు చూస్తున్నారు ప్రభా, వారందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నాయన, ఎవరైనా బాధలో ఉంటే నువ్వు చూస్తూ ఓర్చుకునే దేవుడు కాదు నాయన. అయ్యా, మా కన్నీరు ఈ లోకంలో మనుషులు ఎవరిని కరిగించలేకపోవచ్చు, కానీ మా కన్నీటిని చూసి కరిగిపోయే దేవుడు తండ్రి. ఈరోజు ఎంతమంది ప్రభా ఎటువంటి బాధల్లో ఉన్నారు, అనారోగ్యతల్లో ఉన్నారు, మంచాల్లో ఉన్నారు, కరువులో ఉన్నారు, శోధనలో ఉన్నారు, నిందలో ఉన్నారు, అవమానంలో ఉన్నారు, అయ్యా అయోగ్యమైన స్థితిలో ప్రభా నా తండ్రి కొట్టుమిట్టాడుతున్న స్థితిలో అయ్యా నన్ను క్షమించమని అడుగుతున్నారు. వారందరి ఎడల నీ కనికరాన్ని చూపించి వారిని దీవించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాను. మీరే కృప చూపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.